ఫెన్సింగ్ అసోసియేషన్ గారు మనతో ఉన్నారు. ఆ ఆటల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇది విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, భవిష్యత్తులో వాళ్ళు ఏ విధంగా వారు ఎంచుకున్న రంగాలకి అనుగుణంగా ఉపయోగపడుతుంది అనే విషయాలన్నీ కూడా ఆయన అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నా పేరు వి నాగేశ్వరరావు. నేను ప్రస్తుతం ఫెన్సింగ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా విధులు నిర్వహిస్తున్నాను. మరియు ఫెన్సింగ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర కమిటీలో ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఉన్నాను. మరియు ఖేలో ఇండియా అనే ప్రోగ్రాంకి సంబంధించి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహిస్తున్నటువంటి ఖేలో ఇండియాకి సౌత్ ఇండియాకి ఫెన్సింగ్ గేమ్కి సంబంధించి నేను ప్రస్తుతం టాలెంట్ ఐడెంటిఫికేషన్ కమిటీలో ఇన్ఛార్జిగా ఉన్నాను.
ఓకే
సౌత్ ఇండియా ఏడు. ఈ ఫెన్సింగ్ అనే క్రీడ ప్రస్తుతం చెప్పాలంటే ఇది యూరోపియన్ సంబంధించిన క్రీడ.
ఎస్ సార్.
ఈ క్రీడ ఒలింపిక్స్లో అథ్లెటిక్స్ తర్వాత అత్యధిక మెడల్స్ కలిగినటువంటి క్రీడ ఇది.
ఓకే, అవును సార్.
ఈ క్రీడని పతకాల పట్టికలో యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు ఫాస్ట్గా అగ్రస్థానంలోకి అత్యధిక మెడల్స్ సాధిస్తానికి దోహదపడుతుంది ఈ ఫెన్సింగ్ క్రీడ. ఈ ఫెన్సింగ్ క్రీడని వాస్తవంగా ఇది ఒక ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి పెద్దగా అనుభవం లేనిది. ఏంటంటే ఫెన్సింగ్ అంటే ఏదో కంచెలు, పొలాలకు కంచెలు వేసుకుంటున్నారా అని అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి అవమానకర పరిస్థితుల నుంచి ఈ క్రీడని పూర్తిగా మేము దీన్ని జనాల్లోకి తీసుకొచ్చాం. ఈ క్రీడ వచ్చే ప్రత్యేకత ఏంటంటే ఇది ఒలింపిక్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఉంది. అథ్లెటిక్స్ తర్వాత ఒలింపిక్స్లో ఎక్కువ మెడల్స్ కలిగింది కాబట్టి ఇండియాకి దీంట్లో బాగా ఇంట్రడ్యూస్ చేస్తే మంచి మన ఇండియాకి మంచి పథకాలు వచ్చి ఆ పథకాల ద్వారా మన దేశానికి, రాష్ట్రానికి, జిల్లాలకు కానీ గ్రామాలకు అన్నిటికీ మంచి పేరు వస్తుందని మా ఆకాంక్ష. రాష్ట్రం విడిపోయిన తర్వాత మేము ఈ క్రీడని పదమూడు జిల్లాల్లో బాగా మేము సతీష్ బాబు గారిని ఇక్కడ కాకినాడ సంబంధించి ప్రస్తుత స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఒకప్పుడు ఈ రాష్ట్ర సెక్రటరీ, మరియు నేను కలిసి ఇద్దరం బాగా మేమే మా సొంత ఖర్చులతోటి దీన్ని బాగా ఎస్టాబ్లిష్ చేసి పదమూడు జిల్లాల్లో ఈరోజు పూర్తి టీమ్స్ వస్తున్నాయి. ఈ క్రీడలో అండర్ టెన్ అనే విభాగం ఒకటి ఉంది, అండర్ ట్వెల్వ్ విభాగం ఉంటుంది, అండర్ ఫోర్టీన్ విభాగం ఉంటుంది, అండర్ సెవెంటీన్ విభాగం ఉంటుంది, దాన్ని క్యాడెట్ అంటారు.
ఓకే ఓకే నాలుగు. ఓకే, నాలుగు.
అండర్ ట్వంటీ విభాగం అని you youth junior, under under twenty three విభాగం అని యూత్ విభాగం, అండర్ తర్వాత సీనియర్ కేటగిరీ, ఇలా కేటగిరీస్ ఉంటాయి.
okay, ఐదు విభాగాలు. ఓకే, ఓకేనా.
ఈ టోటల్గా ఒలింపిక్స్ ఇలా జరిగేవి మాత్రం ఓన్లీ సీనియర్ కేటగిరీలో జరుగుతాయి. అయితే పిల్లలకి ఎంకరేజ్మెంట్ కోసం అన్ని కేటగిరీలు జరుగుతాయి.
చిన్నప్పటి నుంచి అదే చేసుకెళ్తున్నారు.
వీటిలో పన్నెండు మంది బాయ్స్, పన్నెండు మంది గర్ల్స్ పార్టిసిపేట్ చేస్తారు.
ఓకే,
దీంట్లో మూడు ఈవెంట్స్ ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క ఈవెంట్లో four four members, four boys, four girls.
ఆ మూడు ఈవెంట్స్ ఏంటి సార్?
అది ఈ మూడు ఈవెంట్స్ వచ్చేసరికి EP, foil, sabre.
Yes.
EP అంటే టాప్ టు బాటమ్ పిన్ చేయాలి ఆ వెపన్ని.
ఓకే, వెపన్
ఆ తర్వాత వచ్చేసి ఫాయిల్ అంటే ఓన్లీ కట్ బాడీ, సేబర్ అంటే head to neck, head to only మన నాబ్ నాబ్ వరకు ఇలా ఉంటుంది.
మొత్తం beating. ఓకే,
దీంట్లో కూడా చూడంగానే గేమ్ చూడంగానే ఇదేదో కత్తులు కాబట్టి తగిలితే ఏమైనా ఇంజూరీస్ అవుతాయి అనుకోవచ్చు. ఇది ఒక టెక్నికల్ గేమ్, ఒలింపిక్స్లో రికగ్నైజ్డ్ గేమ్. ఈ గేమ్ ఏంటంటే టచ్ చేయగల పాయింట్ కంప్యూటర్లో రీచ్ అవుతుంది.
అవునండి.
సో స్టేట్ మీట్లు అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై మంది కూడా వచ్చేవాళ్ళు కాదు. అలాంటిది ఈరోజు ఈరోజు ఒంగోలు ఈరోజు కాకినాడలో జరుగుతుంది.
ఇప్పుడు
ఈ రాష్ట్ర స్థాయి పోటీలకు ఏడు వందల యాభై మంది పార్టిసిపేట్ చేశారు.
అవునా.
దగ్గరగా ఒలింపిక్స్, నాన్ ఒలింపిక్స్ గేమ్స్ గుర్తింపు పొందినటువంటి, స్పోర్ట్స్ అథారిటీ గుర్తింపు పొందినటువంటి క్రీడలు మొత్తం యాభై ఎనిమిది దాకుంటే ఈరోజు స్పోర్ట్స్ కోడ్లు అమలు పరుస్తున్నటువంటి అమల్లో ఉన్నటువంటి గేమ్స్ ఓన్లీ తొమ్మిది.
ఓకే, ఏ ఫెన్సింగ్ ఒకటి.
ఆ తొమ్మిదిలో ఫెన్సింగ్ ఒకటి ఉంది.
ఓకే,
అంటే మేము ఎంత కష్టపడి దీన్ని ఎంత ఎస్టాబ్లిష్ చేసి సిస్టమేటిక్గా వెళ్తున్నామండి. అంత రిజిస్ట్రేషన్స్, రెన్యువల్స్.
ఇందులో వచ్చిన సర్టిఫికేట్స్ వాళ్ళ భవిష్యత్తులో ఏ విధంగా ఉపయోగపడతాయి సార్?
ఎస్, ఏంటంటే అండి ఇప్పుడు స్పోర్ట్స్ కోటా ఉందండి. స్పోర్ట్స్ కోడ్ అమల్లో ఉంది ఆంధ్రప్రదేశ్లో.
అవునా.
ఈ ఈ స్పోర్ట్స్ కోడ్ అనేది అన్ని రాష్ట్రాల్లో అమలుపరచాల, కానీ కేంద్రం కేంద్రం ఆదేశాల అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పదిహేడులో స్పోర్ట్స్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ స్పోర్ట్స్ కోడ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఖచ్చితంగా టూ పర్సెంట్ రిజర్వేషన్ కోటా ఇస్తుంది కాబట్టి పిల్లలకి హైయర్ ఎడ్యుకేషన్ కానీ, ఎంబీబీఎస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మరియు ఈ డిఎస్ఏ కానీ, దేనికైనా ఎనీ పోస్ట్ ఎస్ఐ దేనికైనా కానీ జాబ్స్కి టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళు బాగా దీన్ని ఉపయోగించుకోవడానికి వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది కాబట్టి ముందుకు వస్తున్నారండి. దాన్ని మేము పిల్లలు సద్వినియోగం చేసుకున్నారు కూడా, చాలామంది చేసుకున్నారు కూడా.
Okay okay so thank you very much sir. చాలా చక్కగా మా మా ఛానల్కి మీరు వివరంగా తెలియజేసినందుకు thank you very much sir.
Okay, thank you sir.
Vijayalakshmi, ప్రకాశం జిల్లా.
Okay, మీరు ఏ డిస్టిక్ నుంచి వచ్చారు? మీరు
సిక్స్ ఇయర్స్ నుండి నేర్చుకుంటున్నాం. ఈ గేమ్ పేరు ఫెన్సింగ్.
చెప్పండి ఒకసారి.
చాలా టోర్నమెంట్స్ ఆడాము.
ఓకే,
జాతీయ స్థాయిలో మాత్రం మణిపూరి. ప్యా ఈ గేమ్ అంటే ప్యాషన్ సార్.
పోలీస్ అవ్వాలి మనం.
Yes, thank you sir.
All the best.
It's game sir, it's a defencing game అని అనుకోవచ్చు.
Okay,
గర్ల్స్కి ఫ్యూచర్లో ఉపయోగపడిద్దని కూడా అనుకోవచ్చు.
very good, all the best అమ్మా.
Thank you so.
Nagajahnavi, Prakasam sir.
నువ్వు ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చావు? records ఉన్నాయమ్మా? ఏంటో చెప్తా అనుకుంటున్నావు?
L L B.
LLB అంటే lawyer.
Yes.
Okay, all the best అమ్మా. so నేను దా
Thank you. Thank you for Chiranjeevi sir. Sir and my parents, all of you, I will thank you sir.
ఒకసారి దగ్గర పెట్టి. సో ఎప్పటి నుంచి?